హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వద్దు సార్, నేను ఇంటికి వెళ్తాను అని మధు పైకి లేవగానే యష్ అమాంతం ఆమె చేతిని పట్టుకుని, ఏ ఇడియట్, ఇంటికి వెళ్ళాలి అంటే ఓపిక ఉండాలి కదా, ముందు తిను. Sir please. ఏ భయపడకు, బజ్జీలకు కూడా డబ్బులు ఇవ్వమని అడగనులే అని యష్ అనగానే మధు నవ్వుతూ చూస్తుంది. ఆ నవ్వు చూసిన యష్ ఆమె కళ్ళల్లో చూస్తుండిపోయాడు. అతను అలా చూసేసరికి మధు సడన్గా నవ్వు ఆపేసి, సార్ ఏమైంది, ఇడియట్స్ కూడా నవ్వుతారా అని చూస్తున్నాను మధు. ఆ మాటకి మధుకి కోపం వచ్చినా తమాయించుకొని, సార్ ఇంక నేను ఇంటికి వెళ్తాను. ఎందుకు, మీ అమ్మా నాన్న బుర్రలు తింటానికా? ఎందుకు నన్ను ఆట పట్టిస్తున్నారు? సరదాగా అన్నాను కానీ కాఫీ తాగు మధు, నేను నిన్ను డ్రాప్ చేస్తాను. పర్లేదు సార్, చెప్పింది చెయ్యి అంటూ యష్ సీరియస్ లుక్ ఇచ్చేసరికి మధు ఏం మాట్లాడలేదు. అతనిచ్చిన కాఫీ తాగుతూ భోజనం చేయండి సార్. చెప్పాను మధు. తినాలో తినాలా ఏంటో, ఈరోజు చాలా ఆకలిగా ఉంది. ఫస్ట్ టైం సార్ మీరు ఆకలిగా ఉంది అంటున్నారు. అంటే నేను మనిషిని కాదా? మీతో ఎలా మాట్లాడినా తప్పులానే ఉంది అంటూ మధు కాఫీ సిప్ చేసి బెడ్ మీద నుంచి పైకి లేచింది. మధు చెప్పండి సార్. ముందు ఫేస్ వాష్ చేసుకో. అంటూ మధు ఫేస్ వాష్ చేసుకుని హెయిర్ సరి చేసుకుంది. పద డ్రాప్ చేస్తాను. సార్ పర్లేదు, ఇప్పుడు నాకు బానే ఉంది, నేను వెళ్తాను, మీరు భోజనం చేయండి సార్. మధు అంటూ యష్ సీరియస్గా చూసేసరికి మధు అంతే కోపంగా ముందుకు వచ్చి, నేను వెళ్తాను అన్నాను కదా, మీరు భోజనం చేయకుండా మార్నింగ్ నుంచి ఆకలితో ఉన్నారు, ఎందుకు చెప్పిన మాట వినరు? వస్తాను వస్తానంటూ మారాం చేస్తే ఎలా? అది కాదే అంటూ యష్ ఏదో చెప్పేసరికి, వద్దు మీరేం నాకు చెప్పొద్దు, భోజనం చేసి రెస్ట్ తీసుకోండి, నేను వెళ్తున్నాను అంటూ మధు ముందుకు అడుగు వేసిందో లేదో యష్ ఒక్కసారిగా ఆమె చేతిని పట్టుకుని తన మీదికి లాక్కున్నాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది మధు. అప్పుడే పైకి వచ్చిన మహి యష్ మధుని మీదికి లాక్కోవటం చూసి షాక్గా డోర్ చాటు నిలబడి కోపంగా చూసింది. ఏ ఇక్కడ వాగుతుంటే వెళ్ళిపోతావేంటి? మనిషి మాట వినవా?
నా డ్యూటీ టైం అయిపోయింది కాబట్టి మీ మాట నేను ఎలా వింటాను? దబాయిస్తూ అడిగింది. వినాలి. ఎందుకు వినాలి? అదంతే అంటూ సూటిగా మధు కళ్ళల్లో చూశాడు యష్. ఇంకా మధు ఏం మాట్లాడలేదు. కామ్గా తలదించుకుని వదలండి కారులో కూర్చుంటాను. ఫైవ్ మినిట్స్లో వస్తాను సరేనా? అంటూ యష్కి దూరంగా జరిగి రూమ్ నుంచి బయటకు వచ్చింది మధు. కానీ ఆమె గుండె ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది అంటే ఆ గుండె చప్పుడు తనకి స్పష్టంగా వినిపిస్తుంది. వణుకుతున్న చేతిని తన గుండె మీద పెట్టుకుని నడుస్తూ వెనక్కి తిరిగింది మధు. అక్కడ యష్ రెప్ప వేయటం మర్చి తన్నే చూస్తుండటంతో మధు ఇంకా పరుగులాంటి నడకతో బయటికి వచ్చింది. ఇదంతా చూసిన మహి కోపంగా బయటకు వచ్చింది. ఛీ, ఈ పిల్లలకి కొంచెం కూడా సిగ్గులేదా? ఎంత ధైర్యం ఉంటే మా బావని అదోలా చూస్తుంది. అయినా మా బావకి బుద్ధి లేదు. ముక్కు ముఖం తెలియని ఆ పిల్లని రూమ్ వరకు రప్పించుకున్నాడు మహి అని ఎవరో తనని పిలవటంతో వెనక్కి తిరిగింది. మహి ఎదురుగా మధు. నువ్వా? ఎలా ఉన్నావు మహి? బానే ఉన్నాను. మీరేంటి ఇక్కడ? హెల్త్ బాలేదు. సడన్గా తలనొప్పి వచ్చి స్పృహ కోల్పోయాను. తీరా చూసేసరికి ఇక్కడ ఉన్నాను అంటూ జరిగింది చెప్పింది మధు. అంతా విన్న మహి ఏం మాట్లాడలేదు. మీరు ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే వచ్చాను. చిన్ను కోసం వచ్చాను. సరే బాయ్ మహి. బాయ్ మధు అంటూ పైకి నవ్వుతూ సిగ్గులేదు దీనికి, చెప్తాను ఇప్పుడు కాదు ఇంకోసారి మా బావకి క్లోజ్గా కనిపించాలి అప్పుడు చెప్తాను అనుకుని యష్ ఎక్కడైతే తన్ని చూస్తాడని కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది మహి. నానా ఎక్కడికి వెళ్తున్నారు? మధు అమ్మని డ్రాప్ చేసి వచ్చేస్తాను నానా. సరే తొందరగా వచ్చేయండి. నువ్వు అల్లరి చేయకుండా తాతయ్య దగ్గర కూర్చో, నేను వెంటనే వచ్చేస్తాను బాయ్ అంటూ చిన్ను నుదుటిన ముద్దు పెట్టి బయటికి వచ్చాడు యష్. ఏంటి కారు ఎక్కటం మానేసి దిక్కులు చూస్తున్నావు? ప్లీజ్ ఇంకా నేను వెళ్తాను సార్. చంపేస్తాను, మూసుకుని కారు ఎక్కు మధు అంటూ యష్ సీరియస్గా చూసేసరికి మధు ఏం మాట్లాడలేదు. కామ్గా కారు ఎక్కింది. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు సార్. ఏం మాట్లాడుకుంటున్నారు నువ్వు మహి?
ఏం లేదు, నార్మల్గానే పలకరించాను. తను ఎప్పుడొచ్చింది? నేను రాగానే తను ఇంటికి వచ్చింది. దొంగచాటుగా వంట చేస్తుంది. ఏంటి? అవును మధు, తను కావాలనే చిన్నుకి దగ్గరవుతుంది. ఏంటి సార్ మీ ఉద్దేశం? నేను తనతో కోప్పడుతుంది చిన్నుకి దగ్గరవుతుందని కాదు, మాకు దగ్గరవ్వాలని చూస్తుందని. తన గురించి తెలుసుకోవాలి మధు, లేదంటే చాలా అనుమానాలు వస్తున్నాయి. వద్దన్నా ఇంటికి ఎవరూ వెళ్ళరు. కానీ ముఖం మీద ఇంటికి రావద్దని చెప్తున్నా చిన్ను వంకతో వచ్చింది. కారణం లేకుండా ఎందుకు వస్తుంది? ఏదేదో మీరే డైరెక్టర్గా అదేదో డై మీరే డైరెక్ట్గా మహిని అడగవచ్చు కదా. అడిగితే బాధపడతారు కదా, అందుకని అడగకుండానే బాధ పెడుతున్నారా మధు అంటూ కారు ఆపి ఆశ్చర్యంగా చూశాడు యష్. ఒక మాట చెప్పనా? ఏంటి మధు? మీరు చాలా మంచివారు సార్, కానీ ఎందుకు ఈ తప్పు ఏ తప్పు లేకుండానే మహి దృష్టిలో బ్యాడ్ అవ్వటం? నా ఉద్దేశం తనతో మీరు ఒకసారి నార్మల్గా మాట్లాడి విషయం ఏంటో తెలుసుకుంటే బాగుంటుంది కదా అని నా అభిప్రాయం. అంతేకాని కోపంగా మాట్లాడితే అక్కడ గొడవ తప్ప విషయం ఏముంటుంది? మీకు సజెషన్స్ ఇవ్వటం నచ్చదు అని నాకు తెలుసు, కానీ మీరు ఎవరి దృష్టిలో విలన్గా ఉండకూడదనే నా ఉద్దేశం. మధు మాటలకి యష్ ఏం మాట్లాడలేదు. నా మాటలకి మీ మనసు బాధపడితే సారీ సార్. లేదు, నువ్వు అన్నది నిజమే. తనతో నేను మాట్లాడతాను మధు. అతను అలా కూల్గా అనేసరికి మధు చిన్నగా నవ్వుకుంది. యష్ కార్ స్టార్ట్ చేసి మధు ఇంటి ముందు కారు ఆపాడు. బాయ్ మధు. ఎంత దూరం వచ్చారు, లోపలికి రావచ్చు కదా సార్? వద్దు మధు, వెళ్తాను. సార్ రండి ప్లీజ్ సార్, ఎంత దూరం వచ్చారు, లోపలికి రావటానికి ఏమైంది? నేను మీ ఇంటికి రావాలంటే టైం పడుతుంది. ఇంకా ఈ మాటలన్నీ ఎందుకు సార్, రానని చెప్పరు కదా, వెళ్తున్నాను అంటూ మధు కోపంగా చూసేసరికి ఏంటా చూపు, ఏడవకు వస్తాను పద అంటూ కార్ దిగాడు యష్. నిజంగానే వస్తున్నారా? ఆశ్చర్యంగా అడిగింది మధు. ఈ ఏ రానని ఫిక్స్ అయ్యావా? అంటే ఏదో మొక్కుబడిగా రమ్మన్నావు కానీ సార్ అన్న అభిమానంతో కాదు, అవునా?
వద్దు, ఏదో బుద్ధి తక్కువై అడిగాను లేండి. మీరు రండి సార్ రండి సార్ లోపలికి అంటూ గేట్ ఓపెన్ చేసింది మధు. యష్ నవ్వుతూ మధుతో పాటుగా లోపలికి వచ్చాడు. హాల్లో కూర్చున్న సుజీ, సురేష్, ఉమగారు ఆశ్చర్యంగా యష్ని చూశారు. నాన్న, మా కంపెనీ ప్రెసిడెంట్ గారు యశ్వంత్ సార్ అంటూ ఫ్యామిలీ అందరికీ పరిచయం చేసింది మధు. నమస్తే బాబు, కూర్చోండి. సార్ మా అమ్మ, నాన్న, నానమ్మ అంటూ తన ఫ్యామిలీనంతా పరిచయం చేసి, అమ్మ వంట చేశావా అని సైగ చేసింది మధు. ఊ అంటూ సుజీ సైగ చేసేసరికి, సార్ జ్యూస్ తీసుకోండి. నాకేం వద్దు మధు. పర్లేదు బాబు తీసుకో అంటూ సుజీ జ్యూస్ ఇవ్వగానే యష్ జ్యూస్ తాగి కాసేపు మధు ఫ్యామిలీతో మాట్లాడాడు. అమ్మ మా సార్ బుర్ర తినేయకండి సార్, రండి భోజనం చేద్దురు గాని. అవును బాబు భోజనం చేయండి. అయ్యో వద్దంకుల్, ఇంటి దగ్గర తినేసే వచ్చాను. లేదు నాన్న, సార్ అబద్ధం చెప్తున్నారు, సార్ భోజనం చేయలేదు అంటూ మధు కంప్లైంట్ ఇచ్చింది. యష్ వైపు చూసి, చంపేసింది దీన్ని, ఇలా కాదు బయటికి వస్తావు కదా అప్పుడు చెప్తాను నీ పని అనుకున్నాడు. ఏంటి బాబు మా ఇంటి దగ్గర భోజనం చేయడం మీకు ఇష్టం లేదా అని సురేష్ అనగానే, చాచా అలాంటిదేం లేదంకుల్ తింటాను అని మధు వైపు కోపంగా చూశాడు. మధు ఫేస్ పక్కకు తిప్పుకొని చిన్నగా నవ్వుకుంది. యష్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే సుజీ మధు ఇద్దరూ యష్కి భోజనం వడ్డించారు. మధు చాలు మధు అంటూ యష్ ఎంత చెప్పినా వినకుండా మధు ప్లేట్ నిండా అన్నీ వడ్డించి, అమ్మ పెరుగు లేదు, పెరుగు తీసుకునిరా అని మధు అనగానే సుజీ లోపలికి వెళ్ళింది. ఏ ఏంటే ఇది, మనిషిని అనుకున్నావా దున్నపోతు అనుకున్నావా, ఇంతలా పెట్టేశావు, మీరు అలా నన్ను తిడితే ఇంకా ఫుడ్ పెడతాను అంటూ కోపంగా చూస్తుంది మధు. నీ సంగతి ఇప్పుడు కాదు, బయటికి వస్తావు కదా అప్పుడు చెప్తాను. తిడతారు అంతే కదా తిట్టుకోండి అంటూ యష్ ప్లేట్లో కర్రీ వేసి నవ్వుతూ చూసింది మధు. ఆమె నవ్వు చూసిన యష్ ఏం మాట్లాడలేదు. ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఏ ఏం లేదు మధు అంటూ యష్ తింటూ భోజనం చేసి, నువ్వు కూడా భోజనం చేయి. లేదు సార్ తర్వాత తింటాను, మధ్యాహ్నం ఆఫీస్లో భోజనం చేయలేదు కదా, తింటాను సార్ అంటూ చైర్లో కూర్చొని యష్ కావాల్సినవి వడ్డించింది మధు. ఇంతలో సుజీ మరో చపాతీ యష్ ప్లేట్లో వేసేసరికి యష్ షాక్గా చూశాడు. అతని ఫేస్ చూసిన మధు నవ్వు ఆపుకుంటూ, తినండి సార్, అమ్మ చపాతీ బాగా చేస్తుంది. ప్లీజ్ మధు నా వల్ల కాదు. రెండు కదా బౌ బాబూ తిను, రాకరాక మా ఇంటికి వచ్చావ్, కడుపు నిండా తినకుండా ఎలా పంపిస్తాను? ఫుడ్తో మనిషిని చంపేసేలా ఉన్నారు అనుకుని యష్ గబగబా తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఇంతలో మధు అతని చేతికి నాప్కిన్ ఇచ్చి, ఏంటి సార్ అంత తక్కువ తిన్నారు? ఇడియట్, బయటికి రావే, నీ సంగతి చెప్తాను. నేనేం చేశాను సార్? నిన్ను అంటూ కోపాన్ని ఆపుకొని అందరికీ బాయ్ చెప్పి బయటికి వచ్చాడు యష్. అతని వెనకే వచ్చిన మధు, ఏంటి మనసులో బాగా తిట్టుకున్నారా? మరి లేకపోతే ఏంటి చంపేస్తారా మనిషిని? మీకు ఫుడ్ ఒక్కటే కనిపించిందా సార్? మేము చూపించిన ప్రేమ ఆప్యాయత కనిపించలేదా? నిన్ను అందుకేనే నిన్ను ఇడియట్ అనేది. వస్తావుగా ఇంటికి చెప్తాను అంటూ చిన్నగా నవ్వుకొని కారెక్కాడు యష్. ఆ నవ్వు చూసిన మధు యష్కి బాయ్ చెప్పి లోపలికి వెళ్ళింది.